హ్మ్.
ఇవి ఏకరువు పెడతారు మోడీ అనుకుంటున్నాను నేను.
హ్మ్.
రెండవది తెలుగుదేశం పార్టీతో పొత్తు ఈ కూటమిని గెలిపించండి అని అడుగుతారు.
హ్మ్.
మేబీ నేను అనుకోవడం అమరావతికి సంబంధించి ఏమన్నా ఈ ప్రభుత్వ కార్యాలయాలు ఇవన్నీ త్వరలో తెస్తాం లాంటిది ఏదన్నా స్టేట్మెంట్ ఇస్తారేమో అనుకుంటున్నా.
హ్మ్.
అంతకుమించి కాంట్రడిక్షన్ స్టేట్మెంట్కి వెళ్తారని నేను అనుకోను.
రాజధానికి సంబంధించిన ప్రకటనలు గాని, రాజకీయంగా ప్రభుత్వం మీద చేసే విమర్శలు గాని, ఏమన్నా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా ఆయన నుంచి?
ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయాలి, లేకపోతే కనుక అది వేస్ట్ అయిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ని తిట్టడానికి ఇక్కడికి రానక్కర్లా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సున్నా.
అవును. హ్మ్.
ఖచ్చితంగా jagan విమర్శించాలా, వైసీపీని విమర్శించాలా, ఏం విమర్శిస్తారన్నది జనం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
హ్మ్.
అదే సందర్భంలో ఈ సీట్లకు సంబంధించిన వివాదాలు ఇవన్నీ పరిష్కరించుకుని ఉన్నారు కాబట్టి, ఈ టైంలో నరేంద్ర మోడీ వస్తున్నారు కాబట్టి గ్యాదరింగ్ గట్టిగానే చేస్తారు.
హ్మ్.
ఏ మేరకు అవుతుందని చూద్దాం.
jagan విమర్శించడం అంటే ఒక పెద్ద సాహసం అవుతదేమో బీజేపీకి రేపొద్దున్న.
ఏమవుద్ది, వాళ్ళకి సాహసాల గురించి భయం లేదు, jagan భయపడాలి.
హ్మ్.
వాళ్ళు చేరితే రేపు పొద్దున్న తిట్టకుండా నన్ను ఉండాలని పూజలు చేయాలి ఈయన.
అంటే jagan అవసరం ఏమి ఉండదా రేపొద్దున్న?
ఏదో ఇప్పుడు చంద్రబాబు అవసరం కూడా ఉంటుంది, బాబు చచ్చినట్టు మద్దతు ఇవ్వలేదా?
హ్మ్. హ్మ్.
ఆంధ్రలో ఇద్దరు ఎప్పుడైనా మద్దతు ఇవ్వక తప్పదు, ఎందుకంటే అవతల జాతీయ స్థాయిలో బలమైన వాడు లేడు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడికి పోతారు వీళ్ళు? ఇంకోటి వాళ్ళే అధికారంలోకి వస్తారు, jagan వాళ్ళతో విభేదించి అడిగిపోతాడు, సమస్య.
హ్మ్. అదే కదా! హ్మ్.